స్మృతి మంధాన పలాష్ ముచ్చల్ వివాహం ఎందుకు బ్రేక్ అయ్యింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. 2019లో స్మృతి అండ్ పలాష్ పరిచయం అయ్యి దగ్గరయ్యారు. సో అయితే 5 ఏళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారు. 2024లో ఇద్దరు పబ్లిక్గా తమ రిలేషన్ను వెల్లడించారు. సోషల్ మీడియాలో ఇద్దరు కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుండేవారు. అయితే 2025 ఉమెన్స్ వరల్డ్ కప్లో భారత్ విజయం సాధించిన తర్వాత పలాష్ స్టేడియంలోనే స్మృతికి రొమాంటిక్గా ప్రపోజ్ చేశాడు. అందరూ ఇది డ్రీమ్ మూమెంట్ అని అంటుంటారు. వెంటనే కుటుంబాలు కలిసి వివాహ తేదీ 23 నవంబర్ 2025 అని ఫిక్స్ చేశారు. వివాహం రోజు ఉదయం అంటే 23 నవంబర్ 2025 స్మృతి తండ్రి శ్రీనివాస్ మందన గారికి బ్రేక్ఫాస్ట్ సమయంలో అకస్మాత్తుగా గుండె నొప్పి వచ్చింది. వెంటనే అందరూ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఫ్యామిలీ అందరూ షాక్కు గురయ్యారు. తర్వాత రోజు అంటే నవంబర్ 24 పలాష్ ముచ్చల్ కూడా స్ట్రెస్ అండ్ ఎగ్జాస్షన్ కారణంగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. డాక్టర్ చెప్పింది ఏమంటే స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూ ఉంది, కాకపోతే ప్రమాదం ఏం లేదు అని వెల్లడించారు. ఈ రెండు కారణాల వల్ల ఫ్యామిలీ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు కారణాల వల్ల ఇరు కుటుంబాలు నిర్ణయం తీసుకున్నాయి వివాహం ఇమీడియట్ గా పోస్ట్ పోన్ చేయాలని. అయితే ఇక్కడే సోషల్ మీడియాలో కలకలం రేపింది. స్మృతి మంధాన అకస్మాత్తుగా ప్రీ వెడ్డింగ్ పోస్టులు, ప్రపోజ్ వీడియోలు, కపుల్ ఫోటోలు ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ నుంచి డిలీట్ చేసింది. అక్కడి నుంచి సోషల్ మీడియాలో మాటలు మొదలయ్యాయి. ఏమైనా జరిగిందా, ఎందుకు సడన్ గా పోస్టులు తీసేసింది అని. అయితే ఇక్కడే మనకి ఒక ట్విస్ట్ అనేది వచ్చింది. పలాష్ ముచ్చల్ నుంచి లీక్ అయిన చాట్ స్క్రీన్ షాట్స్ వైరల్ అయ్యాయి. ఒకరోజు సోషల్ మీడియాలో కొన్ని leak chats screen shot viral అయ్యాయి. అందులో పలాష్ ఒక మహిళ అంటే మేరీ డి కోస్తాతో ఇలా ఫ్లర్ట్ చేస్తున్నట్టు కనిపించాయి. ఇక ప్రజలు మాట్లాడడం మొదలుపెట్టారు, పలాష్ స్మృతి మందనాన్ని చీట్ చేశాడా, అందుకే పెళ్లి క్యాన్సిల్ అయ్యిందని. కానీ ఇది అధికారికంగా ఎక్కడా నిర్ధారించలేదు. వీటిపై మేరీ కోస్తా స్పందించింది. ఐజీలో క్లారిటీగా వివరించింది. నేను పలాష్ను ఎప్పుడూ కలవలేదు, ఆ స్క్రీన్ షాట్ ఫేక్ ఎడిటెడ్ అని చెప్పింది. నా పేరు అనవసరంగా లాగుతున్నారు అని తన వివరణ ఇచ్చింది. దీంతో క్లియర్ కట్గా ఇది రూమర్ కావచ్చు, నిజమని ఎక్కడా ప్రూవ్ కాలేదు. అయితే ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే స్మృతి మేనేజర్ అండ్ పలాష్ తల్లి ఈ విధంగా చెప్పారు. ఇద్దరు ఆరోగ్య సమస్యలో ఉన్నారు, వివాహం రద్దు కాదు, కానీ వాయిదా మాత్రమే అని.
పెళ్ళి అయితే క్యాన్సిల్ కాలేదు. బ్రేకప్ కూడా అధికారికంగా స్మృతి మంధాన అండ్ పలాష్ ఎక్కడా మనకి చెప్పలేదు. అయితే ఇంకా ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే వివాహం అయితే ఆగిపోయింది. ఎందుకంటే స్మృతి తండ్రి ఆరోగ్యం చాలా సీరియస్గా ఉంది. పలాష్ కూడా హాస్పిటల్కి వెళ్ళడంతో పరిస్థితి మరింత సీరియస్ అయ్యింది. ఇందువల్ల ఫ్యామిలీలు అందరూ కలిసి వివాహం వాయిదా వేశారు. సోషల్ మీడియాలో వచ్చిన చీటింగ్ స్క్రీన్ షాట్ రూమర్గా మాత్రమే. మేరీ కోస్తా ఫేక్ ఎలిగేషన్స్ అని క్లారిటీ ఇచ్చింది. బ్రేకప్ కూడా ఎక్కడా అధికారికంగా అనౌన్స్ చేయలేదు. ఇందులో నిజమెంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అని మీరే డిసైడ్ అయ్యి కామెంట్ చేయండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు మళ్ళీ నేను తిరిగి వస్తాను.